బిగ్ బాస్ హౌస్లో భాష రిలేటెడ్ టీమ్స్గా ఒకటై తెలుగు, కన్నడ భాషల మధ్యన గొడవలులా మారాయి. హౌస్లోకి 14 మంది కంటెస్టెంట్స్ వెళ్లారు. ఆ 14 మందిలో ఉన్న తెలుగు వాళ్ళు ఎంతమంది? యష్మి గౌడ, నిఖిల్ మలియక్కల్, అభయ్ నవీన్, ప్రేరణ కంబం, ఆదిత్య ఓం, సోనియా, మధు నెక్కంటి అలియాస్ బెజవాడ బేబక్క, ఆర్జే శేఖర్ బాషా, కిరాక్ సీత, నాగమణికంఠ, పృథ్వీరాజ్, విష్ణుప్రియ, నైనిక, యూట్యూబర్ నబీల్ అఫ్రిది. వీరిలో కేవలం 8 మంది మాత్రమే తెలుగు వాళ్ళు ఉన్నారు. మిగిలిన వారిలో యష్మి గౌడ, నిఖిల్ మలియక్కల్, పృథ్వీరాజ్, ప్రేరణ కంబం తెలుగులో సీరియల్స్ చేశారు. కానీ వీళ్ళంతా కర్ణాటకకు చెందిన యాక్టర్సే. ఇంకా ఆదిత్య ఓం తెలుగులో హీరోగా చేసినా కూడా ఆయనకు తెలుగు మాట్లాడటం ఇంకా రావడం లేదు. ఇంకా నైనిక కూడా ఒడిస్సాకు చెందిన అమ్మాయి. పుట్టగానే తన తండ్రి అమ్మాయి అని దగ్గరకు తీసుకోలేదు అని ఆమెనే స్వయంగా చెప్పింది. ఇలా మొదటి విడతలో హౌస్లోకి పంపిన 14 మందిలోనే 6 వేరే భాష వాళ్ళు ఉన్నారు అనే రచ్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. తెలుగు షోలో తెలుగు వాళ్ళని ఎందుకు తీసుకోవడం లేదు అనేది ఎప్పటి నుండో ఉన్న వాదనే. అయితే షో మీద ఆసక్తి రావాలి అన్నా, షోని చూడాలి అన్నా ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకులకు తెలిసిన ముఖాలు ఉండాలి. అందుకే వేరే భాష అయినా కూడా సెలబ్రిటీలను ఎంచుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళ షో టీఆర్పీ కోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు బిగ్ బాస్ యాజమాన్యం. చూడాలి మరి ముందు ముందు ఇంకెన్ని గొడవలు అవుతాయో. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.